శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం జూలై 5వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య. ఇక ఈ ఆషాఢ అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే గోచారంలో గ్రహాల యొక్క గమనంలో మార్పుల కారణంగా తులరాశి వారి జాతకంలో కూడా ఎన్నో రకాల మార్పులు అనేవి ఈ ఆషాఢ అమావాస్య నుండి కనిపిస్తున్నాయి. అయితే ఈ ఆషాఢ అమావాస్య నుండి తులారాశిలో జన్మించిన వారికి 4 శుభవార్తలు కనిపిస్తున్నాయి. ఒక గండము కూడా వీరికి పొంచి ఉంది. అయితే ఈ యొక్క తులారాశి వారి జాతకం ప్రకారం ఈ సమయంలో వారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏమిటి, అలాగే వారికి పొంచి ఉన్న ఆ గండం ఏమిటి, అలాగే తులారాశి వారు ఆ పెను ప్రమాదం నుండి తప్పించుకోవడానికి మరిన్ని శుభ ఫలితాల కోసం వారు చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలను ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశిలో జన్మించిన వారు చూసినట్లయితే వీరి యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో కొన్ని అపజయాలు ఎదురైనా కానీ వాటి గురించి కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేస్తూ విజయాల వైపు నడుస్తూ ఉంటారు. తమ ఆలోచనను ఇతరులకు చెప్పరు, ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశివారు నేర్పును కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారికి ప్రజాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి ఉంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పులు చేసి ఇంకా విస్తరిస్తారు. అదేవిధంగా రాజకీయ రంగంలో, కళారంగంలో, సాహిత్య రంగంలో ఎక్కువగా రాణిస్తారు. ఈ తులారాశి జాతకులు వారి యొక్క జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. అయితే ఈ 2024 సంవత్సరం జూలై 5వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య నుండి తులారాశి వారి యొక్క జాతకంలో 4 శుభవార్తలు అయితే కనిపిస్తున్నాయి. అంటే వృత్తి ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే ఉద్యోగం విషయంలో ఆర్థిక ఎదుగుదల అనేది విశేషంగా ఉండబోతోంది. ఇక ఎవరైతే ఉద్యోగాలలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు వారి జీవితంలో బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇదివరకు తోటి ఉద్యోగస్తులు ఎవరైతే వీరితో సఖ్యతగా లేకుండా మీ పై అధికారుల దగ్గర మీ గురించి చెడుగా చెప్పేవారు ఉన్నారో వారు ఈ సమయంలో మీకు స్నేహితులుగా మారబోతున్నారు. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో శుభవార్తలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు చూసినట్టయితే పెట్టుబడుల కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో పెట్టుబడులు అందుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అలాగే చేస్తున్న వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అలాగే వ్యాపార రంగంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతలు 10 మంది చెప్పుకునే స్థాయికి మీరు ఎదుగుతారు. ఈ సమయంలో మీ వ్యాపారంలో అధికమైన లాభాలు వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక వివాహానికి సంబంధించి తులారాశి వారు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు ఫలించి మంచి జీవిత భాగస్వామి మీకు దక్కేటటువంటి అవకాశాలు మీ జీవితంలో బాగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వివాహం అయిన దంపతులు ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్తను వినేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా తులారాశి వారిలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా వీరి జాతకంలో ఈ సమయంలో బాగా కనిపిస్తున్నాయి. అంటే ఎప్పటి నుంచో విదేశాలకు వెళ్ళాలని వీసా కోసం, పాస్పోర్ట్ కోసం చేసే ప్రయత్నాలు ఏవో కారణంగా రిజెక్ట్ అవుతూ విసిగిపోయి ఉన్నవారికి ఈ సమయంలో వీసా, పాస్పోర్ట్స్ లభించడం అనేది జరుగుతుంది. అలాగే విద్య కోసం కానివ్వండి లేదా ఉద్యోగం కోసం కానివ్వండి, మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఈ సమయంలో మీ జీవితంలో, మీ జాతకంలో ఎంతైనా కనిపిస్తుంది. ఇక తులారాశి వారికి స్థిరాస్తి ఒప్పందాల మీద లాభాలను తెచ్చిపెడతాయి. అలాగే గతంలో మీరు కొనుగోలు చేసిన భూముల యొక్క ధరలు పెరుగుతాయి. ఈ విధంగా ఆర్థిక పరంగా పురోగతి చెందుతారు. అంతేకాకుండా వంశ పారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తిని మీరు దక్కించుకుంటారు. అదేవిధంగా ఇదివరకు మీరు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఉంటే ఆ అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ సమయంలో ఆ అప్పుగా ఇచ్చిన డబ్బులు మీ చేతికి తిరిగి వస్తాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఎన్నో శుభవార్తలైతే మీరు ఈ సమయంలో వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారి జీవితంలో ఈ సమయంలో ఈ ఆషాఢ అమావాస్య తర్వాత ఒక పెను ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్పాలి. కాబట్టి దాని గురించి అయితే మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం కనిపిస్తుంది. అదేమిటి అంటే కనుక ముఖ్యంగా ఈ తులారాశి వారిలో వివాహం అయిన దంపతులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవలు తారాస్థాయికి చేరుకునే సూచన అయితే కనిపిస్తుంది. గతంలో ఎన్ని గొడవలు జరిగినప్పటికీ కూడా మీరు సర్దుకొని పోయేవారు. కానీ ఈ సమయంలో ఆ గొడవల కారణంగా మీ మధ్య దూరం పెరిగి మీ యొక్క బంధం బలహీనం పడి మరి కొంతమంది దూరంగా ఉండటానికి నిర్ణయం తీసుకుంటారు. అటువంటి ప్రమాదం అనేది పొంచి ఉంది. మీ వల్ల మీ సంతానం కూడా ఎంతో బాధపడి వారు మానసికమైన ప్రశాంతతను కోల్పోయే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కఠినంగా కాకుండా మృదువుగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీరు కఠినంగా మాట్లాడడం వల్ల గొడవలు తారాస్థాయికి చేరుకునే ప్రమాదం ఎంతో కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే తులారాశి వారి జాతకం ప్రకారం కనిపిస్తుంది. అంటే గొడవలకు దారితీసే పరిస్థితులు కనిపించినప్పుడు ఆ గొడవలను తగ్గించడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. అంతేకాని గొడవలను మరింతగా పెంచుకోకుండా, ఎక్కువగా వాదించుకోకుండా మీరు జాగ్రత్త పడినట్లయితే ఈ ప్రమాదం నుండి మీరు తప్పకుండా బయటపడగలుగుతారు. అంటే ఒకరు వాదిస్తున్నప్పుడు ఒకరు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఈ ప్రమాదం నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక తులారాశి జాతకులు ఈ ఆషాఢ అమావాస్య తర్వాత నుండి ఎన్నో శుభవార్తలు వింటున్నప్పటికీ కూడా ఒక ప్రమాదం అయితే, ఒక గండం అయితే మీకు పొంచి ఉంది. కాబట్టి ఈ ప్రమాదం నుండి మీరు బయటపడి మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి తులారాశి వారు ప్రతి శనివారం రోజు నల్ల నువ్వులను, నల్లని వస్త్రాలను, అలాగే నల్లని వస్తువులను పేదవారికి దానంగా ఇవ్వండి. అలాగే శనిదేవుడికి నల్ల నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. శని స్తోత్రాన్ని పఠించుకోండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే ఆ శనిదేవుని అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ విధంగా తులారాశి వారి జాతకం ప్రకారం ఈ ఆషాఢ అమావాస్య తర్వాత వారి జీవితంలో 4 శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. ఆ ప్రమాదం నుంచి ఎలా బయటపడాలో కూడా మీరు తెలుసుకున్నారు కదా. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.